అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. రేపు మార్గశిర శుద్ధ పౌర్ణమి. దీనికి చాలా విశేషముంది. ఒక్కొక్క ప్రాంతములో ఒక్కొక్క ఆచారయుక్తకంగా ఈ పౌర్ణమిని విశేషంగా జరుపుకోవడం అనేటటువంటిది ఉన్నది. ప్రముఖంగా అన్ని వర్ణాల వారిలోనూ కోరల పౌర్ణమి అంటారు. అంటే ఏమిటండి కోరలు అనుకోవద్దు, కోర్కెలను తీర్చే పౌర్ణమి కాబట్టి కోరల పౌర్ణమి. ఇది ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా ఆచారంగా మనందరినీ కూడా అనుగ్రహిస్తుందనే వివరాన్ని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. ప్రముఖంగా పంట చేతికి అంది, ఎందుకంటే శీతాకాలము ప్రవేశించే ఈ సమయంలో ధాన్యము చేతికి అంది ధనధాన్యముల్ని ఇచ్చేటటువంటి విష్ణువుని శివుణ్ణి కలిపి పూజించేదే ఈ కోరల పౌర్ణమి. ఆ ధాన్యాన్ని ఈశ్వరుడికి సమర్పణ చేసి నీ అనుగ్రహంతో వచ్చింది అని చెప్పి ఆ స్వామిని పరిపూర్ణంగా కొలవడమే ఈ కోరల పౌర్ణమి. దీనికి ఏం చెయ్యాలి, ఆ రోజు చేసేటటువంటి కార్యక్రమ వివరాలను మీకు తెలియజేస్తున్నాను. ప్రముఖంగా చాలామందికి కోరికలను తీర్చే పౌర్ణమి అని చెప్పాను కదండి ఇందాక. ఏ విధంగా అంటే కుటుంబ విషయంలో కానీ సంతాన విషయంలో కానీ సౌఖ్యము, అందరూ కలిసి ఉండడం, మానసిక ప్రశాంతత ఇంటి యందు పొందడం, ఆరోగ్యంగా జీవించడము ఇత్యాదులవన్నీ ప్రముఖంగా ఆడవారికి యోగదాయకంగా యోగిస్తుంది. అందుకనే పౌర్ణమి ఘడియలలో ఈ పౌర్ణమి వచ్చ సాయంకాల సమయంలో దీపము పెట్టడం ఆచారంగా కొనసాగుతుంది. కొందరు కుడుములని, కొందరు బెల్లముతో చేసినటువంటి తీపి పదార్థాలను అనగా పరవన్నం కానీ, మధుర పదార్థములు కానీ, లేకపోతే లడ్డూలను కానీ, రవకేసరితో చేసిన లడ్డూలు కానీ, వీటితో పాటుగా ప్రముఖంగా అందరూ కూడా ఉండ్రాళ్ళను కానీ ఎవరి ఆచారయుక్తకంగా వాటిని అందరూ పెడుతూ ఉంటారు. ఏం చెప్పి పెడతారండి అంటే దీపానికి ముందర ముగ్గు వేసి అష్టదళ పద్మారాధన చేసి దానియందు శివకేశవులని లక్ష్మీనారాయణులని ఆరాధనయుక్తకంగా పూజించమని చెప్పబడుతున్నది. దీపం జ్యోతిష పరబ్రహ్మ దీపం దేవతమోపహం దీపేన సాధ్యతే సర్వం పూజాదీప నమోస్తుతే. ఈ శ్లోకంతో స్వామిని ఆరాధన చేసి శివకేశవులనిద్దరినీ కూడా ఎంత ధ్యానం చేస్తే అందు. ఏమిటండి ధ్యానం అనగా శివనామాన్ని శివాయ నమః నూట ఎనిమిది సార్లు, ఓం నారాయణాయ నమః నూట ఎనిమిది సార్లు చక్కగా స్వామిని ఆరాధన చేసి చంద్రుడికి ఆ పరిపూర్ణమైనటువంటి చేసిన పదార్థములను షోడశోపచార పూజ యుక్తకంగా లక్ష్మీనారాయణుడికి పూజ చేసి ఆ స్వామి అనుగ్రహంతో మీ సుఖ సౌఖ్యాలను పొందగలరు. ఇది కోరల పౌర్ణమిగా, కోరికలను తీర్చే పౌర్ణమిగా చెప్పబడుచు ఉన్నది. అవకాశం ఉన్నవారు ఈ సదవకాశాన్ని వినియోగం చేసుకోండి. భోజనం చేసిన తర్వాతైనా పెట్టవచ్చు, కానీ సాత్వికమైన ఆహారం మాత్రమే తినాలి. ఏ విధంగా అండి అంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మసాలా వంటివి తగలకుండా జాగ్రత్త పడితే సాయంకాల దీపారాధన చేసిన వారికి సత్ఫలితములు లభిస్తాయి. ఇట్లు మీ భరద్వాజ దత్తు శర్మ, కామాక్షి సనాతన పీఠం. స్వస్తి.